ఈరోజు చెప్పుకోబోయేటువంటి అంశము దేవుని సువార్త పరిచర్య యొక్క ముగింపు. దేవుని సువార్త పరిచర్య యొక్క ముగింపు. ప్రకటన గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము ఒకటవ వచనం. అంతటా నేను క్రొత్త ఆకాశమును క్రొత్త భూమిని చూచితిని, మొదటి ఆకాశమును మొదటి భూమియు గతించిపోయెను, సముద్రమును ఇకను లేదు. ఈ ప్రకటన గ్రంథంలో ఉన్నటువంటి ఈ వాక్య సారాంశం, యోహాను భక్తుడైనటువంటి యోహాను యోహానుకు దేవుడు దర్శనం చూపించినాడు. యోహానుకు బయలుపరిచినటువంటి ఆ మాటలను ప్రకటన గ్రంథంలో పరిశుద్ధాత్మ దేవుడు వ్రాయించినాడు. యోహాను అంటున్నాడు, నేను క్రొత్త ఆకాశమును క్రొత్త భూమిని చూచి తిని అంటున్నాడు. అంటే ఆల్రెడీగా ఒక భూమి మీద ఉన్నాడు ఆయన. భూమి మీద ఉండి ఇంకొక భూమిని చూశాడంట. ఇంకొక ఆకాశాన్ని ఇంకొక భూమిని చూశాను అని చెప్తున్నాడు. అయితే మొదటి ఆకాశమును మొదటి భూమియు గతించిపోయాను అంటున్నాడు మళ్ళీ. అంటే మొదటి ఆకాశము మొదటి భూమి గతించిపోయింది, సముద్రము ఇకను లేదు. అంటే ఇక్కడ వ్రాయబడినటువంటి వాక్యంలో మూడు స్థితిగతులు ఉన్నట్టుగా అగుపడుతుంది. అదేందో మనము వాక్యం ద్వారా చూసుకుందాము. ఈ వాక్యం యొక్క సారాంశము, ఈ లోకానికి మూడు దశలు లేక మూడు స్థితిగతులు ఉండినట్లు తెలియచున్నది. మొదటిది జలప్రళయములకు ముందు ఉన్నటువంటి లోకము. మొదటిది జలప్ర జల ప్రళయమునకు ముందున్నటువంటి లోకము. రెండవ పేతురు మూడవ అధ్యాయము ఆరో వచనం.
ఆ నీళ్ల వలన
ఆ నీళ్ల వలన అప్పుడున్న లోకము
అప్పుడున్న లోకము నీటి వరదలో మునిగి
నీటి వరదలో మునిగి నశించిన.
నశించెను.
దేవునికి స్తోత్రం. అప్పుడున్నటువంటి లోకము అంటే మొదటిది జల ప్రళయములకు ముందున్నటువంటి లోకము. ఆ లోకాన్ని గురించి మాట్లాడుతున్నాడు దేవుడు. ఆ నీళ్ల వలన అప్పుడున్న లోకము నీటి వరదలో మునిగి నశించెను. అంటే పాత నిబంధనలో నోవాహు దినాలలో జలప్రలయం వచ్చింది, అది మీకు తెలుసు అందరికీ. ఆ జలప్రలయంలో మునిగినటువంటి లోకాన్ని గురించి ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు. ఆ లోకము నీటితో ముంచి వేసినాడు. ఎందుకు ముంచి వేసినాడు? ఆ రోజు భూమి మీద ఉన్నటువంటి నరులు, మనుషులు, వారు చేసినటువంటి పాపాలు, వారు చేసినటువంటి అకృత్యాలు, వారు చేసినటువంటి ఘోరాలు దేవుడు చూడలేక, అది భరించలేక, దేవుడు ఎందుకు చేశానా వీళ్ళనని మనసులో నొచ్చుకొని, వీళ్ళనైతే ఇంకా భూమి మీద ఉండనీయకూడదు, వీళ్ళనందరినీ నేను భూమి మీద ఉండకుండా చేయాలనే తలంపు తలిసి భూమి మీద ఉన్నటువంటి నీళ్ల చేత ఈ భూమిని నింపాలనుకున్నాడు. అయితే ఆ నీళ్లు ఈ భూమిని ముంచివేయుటకు ఆ నీళ్లు చాలకపోతే ఆకాశం నుండి తుమ్ములు విప్పి ఆకాశం నుండి నలభై రాత్రులు నలభై పగళ్ళు ప్రచండ వర్షాన్ని కురిపించి ఈ భూలోకాన్ని ముంచివేయడం జరిగింది. అయితే రెండవది, ఇప్పుడున్న ఆకాశము భూమి, ఇప్పుడున్నటువంటి ఆకాశము భూమి, రెండవ పేతురు మూడు ఏడు, రెండవ పేతురు మూడు ఏడు.
అయితే ఇప్పుడున్న ఆకాశమును
అయితే ఇప్పుడున్న ఆకాశమును భూమియు భక్తిహీనుల తీర్పును నాశనమును జరుగు దినము వరకు అగ్ని కొరకు నిల్వ చేయబడినవై అదే వాక్యము వలన భద్రము చేయబడి ఉన్నది.
భూమియు భక్తిహీనుల తీర్పును నాశనమును జరుగు దినము వరకు అగ్ని కొరకు నిలువ చేయబడినవై అదే వాక్యము వలన భద్రము చేయబడి ఉన్నది.
మొదటి ఆకాశాన్ని మొదటి భూమిని నీళ్ల చేత ముంచి నాశనం చేసినట్టుగా కనపడుతుంది. అయితే ఈ రెండవ ఆకాశాన్ని రెండవ భూమిని, అంటే ఇప్పుడు మనమున్నటువంటి ఈ భూమి గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ భూమి ఈ ఆకాశము అగ్ని కొరకు నిల్వ చేయబడిందంట. అప్పుడు ఉన్నటువంటి లోకాన్ని నీళ్ల చేత నిర్మూలం చేసినాడు. అప్పుడు శపథం చేసినాడు, ఇంకా నేను భూమిని ఎన్నటికి నేను ముంచివేయను అని ఒక నిబంధన చేసినాడు దేవుడు. అయితే నిబంధన చేసిన తర్వాత మనుషులు నీతి నిజాయితీగా జీవిస్తారనుకున్నాడు. కానీ అదే విధంగా మునుపు ఏ విధంగా జీవించామో అదే విధంగా ఇప్పుడు కూడా జీవిస్తున్నందుకు దేవుడు మరలా ఒక ఈ భూమిని ఇంకా నీళ్ళ చేత ముంచుడు వే ముంచివేయడం కాదు, కానీ అగ్ని కొరకు నిల్వ చేయబడిందంట. అంటే ఈ భూమి అగ్ని చేత కాల్చబడుతుందని చెప్పేసి ఈ వాక్యం సెలవిస్తుంది. అగ్ని చేత కాల్చబడుతుందని వాక్యం సెలవిస్తుంది. మనం చూస్తున్నట్లయితే ఇప్పుడు నిజంగా టీవీ వార్తలు చూస్తున్నటువంటి వారికి అర్థమవుతుంటుంది, ఎక్కడ చూసినా యుద్ధాలు, భయంకరమైనటువంటి యుద్ధాలు.
ఆ రాకెట్లతోని విమానాలతోని బాంబులు తీసుకుపోయి ఇంకొక దేశం మీద వేయడం జరుగుతుంది. ఎవరి దేశం ఎవరు ఎవరి దేశంలో వాళ్ళు ఇంకొక దేశాన్ని నాశనం చేయడానికి బాంబులు అణుబాంబులు తయారు చేసుకోవడం భద్రపరుచుకున్నారు. అంటే మూడో ప్రపంచ యుద్ధం జరిగితే దేవుడు చెప్పినటువంటి ఈ మాట నెరవేరుతుంది. అంటే ఈ భూమి అగ్ని కొరకు నిల్వ చేయబడినది అని వాక్యం ఉంది కదా, ఆ వాక్యము నిజంగా మూడో ప్రపంచ యుద్ధం గిన జరిగితే ఈ భూమి అగ్ని చేతనే కాల్చబడుతుంది. ఇంకొక మాట మూడవది, ముందు రాబోవు క్రొత్త ఆకాశము క్రొత్త భూమి. ముందు రాబోవు క్రొత్త ఆకాశము క్రొత్త భూమి. రెండవ పేతురు మూడవ అధ్యాయము పదమూడవ వచనం. రెండవ పేతురు మూడవ అధ్యాయము పదమూడవ వచనం.
అయినను అయినను మనం ఆయన వాగ్దానమును బట్టి
అయినను మనమాయన వాగ్దానమును బట్టి
క్రొత్త ఆకాశముల కొరకును
క్రొత్త ఆకాశముల కొరకును కొత్త భూమి కొరకును కనిపెట్టుచున్నాము, వాటి యందు నీతి నివసించును.
క్రొత్త భూమి కొరకును కనిపెట్టుచున్నాము. వాటి యందు నీతి నివసించు.
దేవుని స్తోత్రం. దేవుడు వాగ్దానం చేసినాడంట. ఏమని వాగ్దానం చేసినాడంటే, నేను క్రొత్త ఆకాశాన్ని క్రొత్త భూమిని సృజించబోతున్నానని వాగ్దానం చేసినాడు. ఎప్పుడు వాగ్దానం చేసినాడు? ఈ మాట క్రొత్త నిబంధనలో క్రొత్త నిబంధనలో పేతురు గారు చెప్తున్నటువంటి మాట. దేవుడు వాగ్దానం వాగ్దానాన్ని బట్టి అని ఇక్కడ వ్రాయబడింది. ఎప్పుడు వాగ్దానం చేసినాడు? యెషయా గ్రంథము అరవై ఐదవ అధ్యాయము యెషయా గ్రంథము అరవై ఆరవ ఇరవై రెండవ వచనం, అరవై ఆరు ఇరవై రెండు.
నేను సృజించి
నేను సృజింపబోవు క్రొత్త ఆకాశమును క్రొత్త భూమియు లయము కాక నా సన్నిధి నిలిచినట్లు నీ సంతయు నీ నామమును నిలిచియుండును. ఇదే యెహోవా వాక్కు. యేసుక్రీస్తు పుట్టకముందు దాదాపు ఆరు వందల సంవత్సరాల క్రితము యెషయా ప్రవక్త ప్రవచించినాడు. దేవుడు కొత్త ఆకాశాన్ని క్రొత్త భూమిని సృజిస్తాడంట. ఇప్పుడున్నటువంటి ఈ ఆకాశం కాదు, క్రొత్త ఆకాశముని క్రొత్త భూమిని సృ సృష్టిస్తాను, ఆ ఆకాశము ఎన్నటికి లయము కాదని చెప్తున్నాడు. అంటే ఇంతకుముందు ఒక భూమి నీళ్ళ చేత నాశనం చేయబడింది. ఇప్పుడు మనమున్నటువంటి భూమి అగ్ని చేత నాశనము కాబోతుంది. దేవుడు సృజించబోయుచున్నటువంటి కొత్త ఆకాశము, క్రొత్త భూమి అది ఎన్నటికి నాశనము కాదు. అక్కడ నీ సంతతి, నీ సంతతి అంటే ఎవరు? యేసుక్రీస్తు సంతతి, దేవుని కుమారులమైనటువంటి మనము అక్కడ నివసిస్తామంట. క్రొత్త ఆకాశములో, క్రొత్త భూమిలో మనము నివసిస్తామంట. అంటే ఎలాంటి వారు నివసిస్తారో మనం చూసుకుందాము. ప్రకటన గ్రంథము పద్నాలుగు. ఎలాంటి వారు క్రొత్త ఆకాశములో, క్రొత్త భూమిలో ఎలాంటి వారు ఉంటారు, ఎలాంటి వారికి అవకాశం ఉంటుంది అక్కడ? మనమందరం పరలోకానికి వెళ్తామా? ప్రార్థనకు పోయేటువంటి ప్రతి ఒక్కరూ పరలోకానికి వెళ్తామా, నరకానికి వెళ్తామా? ఇక్కడ వ్రాయబడినటువంటి మాట ప్రకారం చూసుకుందాము. ప్రకటన గ్రంథము పద్నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనము.
దేవుని ఆజ్ఞలను,
దేవుని ఆజ్ఞలను,
యేసును గూర్చిన విశ్వాసమును
యేసుని గూర్చిన విశ్వాసమును గైకొనుచున్న పరిశుద్ధుల ఓర్పు ఇందులో కనబడు.
గైకొనుచున్న పరిశుద్ధుల ఓర్పు ఇందులో కనపడును.
ఎందులో కనబడును? క్రొత్త ఆకాశములో, క్రొత్త భూమిలో మనము నివసిస్తామంట. ఎవరు? ఎవరైతే దేవుని ఆజ్ఞలు ఆచరిస్తున్నారో, ఎవరైతే దేవుని ఆజ్ఞలు ఇవి మా కొరకే అని చెప్పి దేవునికి విధేయత కలిగి జీవిస్తున్నారో అలాంటి వారు క్రొత్త ఆకాశంలో, క్రొత్త భూమిలో నివసిస్తారు. ఎంతకాలం నివసిస్తారంటే యుగాయుగాలను వారు అక్కడ నివాసం చేయుదురని ఉంది. కొరింథీయులకు రాసిన పత్రిక ఒకటి రెండు ఈ విధంగా అంటుంది, వారు పరిశుద్ధపరచబడిన వారును నిరపరాధులుగా ఉందురు. వారు పరిశుద్ధపరచబడిన వారును నిరపరాధులుగా ఉందురు. ఇంకొక మాట, రెండవ తెస్సలోనికీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయం పన్నెండవ వచనం పన్నెండు.
అందువలన మనం మన దేవుని యొక్క మన దేవుని యొక్కయు ప్రభువైన యేసుక్రీస్తు యొక్కయు
అందువలన మన దేవుని యొక్క మన దేవుని యొక్కయు ప్రభువైన యేసుక్రీస్తు యొక్కయు కృప చొప్పున నీయందు
కృప చొప్పున మీ యందు మన ప్రభువైన యేసు నామమును
మన ప్రభువైన యేసు నామమును ఆయన యందు మీరును మహిమనందునట్లు మేలు చేయవలెనని
ఆయన యందు మీరును మహిమనందునట్లు మేలు చేయవలెనని మీలో కలుగు ప్రతి ఆలోచనను.
చాలు.
మహిమ పొందునట్లంట. యేసుక్రీస్తునందు మహిమపరిచిన మహిమపరచబడినటువంటి వారు ఆ లోకములో ఉంటారంట. అంటే క్రొత్త ఆకాశములో క్రొత్త భూమిలో దేవుని చేత మహిమపరచబడినటువంటి వారు అక్కడ నివాసం చేయుదురని ఈ వాక్యం సెలవిస్తుంది. ఇంకొక మాట ప్రకటన పన్నెండు పదిహేడు, వారు దేవుని ఆజ్ఞలు గైకొన్న వారై ఉండేదరంట. వారు దేవుని ఆజ్ఞలు గైకొన్న వారై ఉండేదరు. దేవుని ఆజ్ఞలు ఎవరు గైకొంటున్నారు? దేవుని ఆజ్ఞలు ఏ ఏ సంఘాలైతే ఇవి మా కొరకు దేవుడు ఇచ్చి ఉన్నాడు అని ఆ ఆజ్ఞల ప్రకారంగా జీవిస్తున్నారో అలాంటి వారు ఆ క్రొత్త ఆకాశములో క్రొత్త భూమిలో నివాసము చేయుదురని సెలవిస్తుంది. ఇంకొక మాట పద్నాలుగు పన్నెండులో, వారు యేసుని గుర్చిన విశ్వాసము గలవారై ఉండేదరు. యేసుని గుర్చిన విశ్వాసం గలవారై ఉండేదరు. అంటే యేసుక్రీస్తు మీద విశ్వాసము కలిగినటువంటి వారు ఎవరైతే దేవుడు యేసుక్రీస్తు నా కొరకు నా పాపాల కొరకు చనిపోయి తిరిగి లేచినాడు, నన్ను రక్షించినాడని ఎవరైతే దేవుని మీద విశ్వాసం గలవారై ఉంటారో అలాంటి వారు అక్కడ ఉందరని ఈ వాక్యం సెలవిస్తుంది. వారు పరిశుద్ధాత్మ పూర్ణులై ఉండేదరంట. వారు అలాంటి పరిశుద్ధాత్మ పూర్ణులై ఉంటారు. అంటే పరిశుద్ధాత్మను పొందుకున్నటువంటి వారై అక్కడ ఉంటారు. అంటే ఇక్కడ మనం చదవబడినటువంటి వాక్యాలలో నాలుగు రకాలుగా నాలుగు రకాల మనుషులు కనపడుతున్నారు. ఒకటి, నిరపరాధులుగా ఉండేటువంటి వారు అక్కడ జీవిస్తారు. రెండవది, మహిమ కలిగినటువంటి వారు అక్కడ ఉంటారు. మూడవది, ఆజ్ఞలు గైకొన్న వారు అక్కడ ఉంటారు. నాలుగవది, విశ్వాసము కలిగినటువంటి వారు, దేవుని మీద విశ్వాసం కలిగినటువంటి వారు. ఐదవది, పరిశుద్ధాత్మను పొందుకునేటువంటి వారు అక్కడ నివాసం చేస్తారని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది. రెండవ పేతురు మూడు పదకొండు. రెండవ పేతురు మూడు పదకొండు. ఇవన్నీ ఇట్లు లయమైపోవినవి గనుక ఆకాశములు రవులు రవులుకొని లయమైపోవునట్టు, పంచభూతములు మహావేంద్రముతో కరిగిపోవునట్టు దేవుని దినపు రాకడ కొరకు కనిపెట్టుచు దానిని ఆశతో అపేక్షించు మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతోనూ భక్తితోనూ ఎంతో జాగ్రత్త గలవారై ఉండవలెను. ఈ వాక్యం మళ్ళీ మరొకసారి చూసుకుందాము. ఇవన్నీ ఇట్లు లయమైపోవినవి గనుక ఆకాశములు రవులుకొని లయమైపోవునట్టు, పంచభూతములు మహావేంద్రముతో కరిగిపోయినట్టు దేవుని దినపు రాకడ కొరకు మనం కనిపెట్టాలంట. దేవుని దినము రాకడ కొరకు యేసుక్రీస్తు ఏదో ఒక రోజు రెండవ రాకడలో ఈ లోకానికి వస్తాడు. ఆ రాకడ కొరకు మనం కనిపెట్టుకొని ఉండాల. కనిపెట్టుకుంటే ఎవరు ఆ రాకడలో ప్రవేశిస్తారంటే దేవుని యందు నమ్మిక ఉంచి యేసుక్రీస్తు నిజరక్షకుడిని తెలుసుకుని నీతి నిజాయితీగా బ్రతికి చనిపోయినటువంటి వారు మొదటి పునరుత్థానంలో మొదట లేస్తారు. వాళ్ళు చనిపోయి పాతాళ లోకానికి వెళ్తారు. ప్రాత పాతాళలో అంటే మృతుల లోకానికి వెళుతారు. మృతుల లోకములో ఉన్నటువంటి వారు యేసుక్రీస్తు వచ్చినప్పుడు, రెండవసారి యేసుక్రీస్తు వచ్చినప్పుడు వారే మొదట లేస్తారంట. వారు లేచిన తర్వాత బ్రతికి ఉన్నటువంటి మనము బ్రతికి ఉన్నటువంటి మనము వారితో కూడా, మనమంటే అందరము కాదు, అందరము కాదు, దేవుడు యేసుక్రీస్తు ప్రభువుని నమ్మి దేవుని ఆజ్ఞల ప్రకారంగా జీవించేటువంటి వాడు, ఏ పాపం చేయకుండా దేవుని ఆజ్ఞల ప్రకారంగా జీవించేటువంటి వారు, వారితో కూడా, ఎవరితో, మృతుల లోకములో ఉన్నటువంటి పరిశుద్ధులతో కూడా బయలు వెళ్తామంట పరలోకానికి. అయితే బ్రతికియుండి బ్రతికియుండి పాపం చేసేటువంటి వారు, పాపం చేసి చనిపోయినటువంటి వారు, వాళ్లకు వాళ్ళకు తర్వాత తీర్పు ఉంటుంది. ఎప్పుడు తీర్పు ఉంటుందంటే, ఈ పరిశుద్ధులు లేపబడిన తర్వాత ఈ వెయ్యేండ్ల పరిపాలనలో వీళ్ళు రాజ్యం చేస్తుంటారు. ఈ వెయ్యేండ్ల పరిపాలనలో వీళ్ళు రాజ్యం చేసేటప్పుడు వీళ్ళు బంధించబడతాడు. సాతానుడు బంధించబడతాడు. వెయ్యి సంవత్సరాలు కూడా అక్కడ బంధించబడతాడు. ఎందుకు బంధించబడతారంటే, వాడు ఏమైనా మనసు మార్చుకొని మంచిగా జీవిస్తాడేమనే ఉద్దేశంతో సాతాను బంధించడం జరుగుతుంది. ఈ లోకములో ఎవరైనా తప్పు చేస్తే జైల్లో కొన్ని రోజులు ఉంచుతారు. ఎందుకు ఉంచుతారు జైల్లో అంటే, మనసు మార్చుకొని మంచి ప్రవర్తన కలిగి జీవిస్తాడేమనే ఉద్దేశంతో జైల్లో ఉంచుతారు. అయితే కొంతమంది వారి తప్పు తెలుసుకొని ఇంకా నేను తప్పు చేయకూడదు, నేరాలు చేయకూడదు, మంచిగా బ్రతకాల అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంకా కొంతమంది వాళ్ళ మనసు మార్చుకోకుండా మళ్ళా బయటకు వచ్చి అదే నేరాలు చేస్తూ ఉంటారు. అంటే సాతానుడు కూడా అలాంటి పనే చేసి ఉన్నాడనమాట. చివరిగా యేసుక్రీస్తు మీద అంటే యుద్ధానికి గోగు మాగోగు అనేటువంటి వారిని పోగు చేసుకొని దేవుని దేవుని మీద యుద్ధాన్ని చేయడానికి వాడు బయలు వెళ్తాడు. అయితే దేవుణ్ణి జయించలేక వాడు అంతమైపోవడం జరుగుతుంది. ఇంతటితో ఈ చిన్ని మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించండి.